அசோக் மல கல்சிப்படிச்சி ஒரு டிம் பேர் பெட்டுக்கனோஜ் அசோக் தாமோதர் லாடு பகத் சிங்

ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడి చచ్చిపోయిన పెడుతున్నావు ఏంద్రైది చీపుగా చీపులిక్కరు ఆవకాయ అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా అంకుల్ నేను చెప్పాను లడ్డూ తఫ్ తెచ్చుకుందాం రా అని

కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీత లాల్కోల్ ఆడింది కదరా చేద్దు అన్న తీసుకోబెట్ట హలో థ్యాంక్ యూ బా చేయండిరా సి అంకుల్ ఏ యాగో ఎవడా నువ్వు ఆంతనీ దేంతోని దీంతోని దాంతో ఆంతోని హింతోని కాదంకుల్ ఆంతనీ ఆంతనీ రోటరీ కు ఫైనల్ ఇయర్ ఎన్ని చో చూడంకుల్ పరిచయమే పది నిమిషాలు గాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారు మీరు బిహేవ్ యూర్ సెల్ఫ్ అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ ట్యూబ్లైట్ లెంత్ డిస్కషన్ పెడతలేదు ట్యూబ్ లైట్ పెడతలే ఎవర్రా వాడు ఎలక్ట్రిషియనా ట్యూబ్లైట్ లైట్ అంటున్నాడు ట్యూబ్ లైట్ చెప్పు ఎందుకు బోర్డు కాలు కాకపోతే అంకా అవి తీసుకో ఓకే డాడీ ఇగో చెప్తాను చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ సంగం చూస్తే కొడుకు ఏమనుకుంటున్నావు ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్డే మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి సీసీటీవీలు పెట్టించలే గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్ మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు అందుకేనా అన్నా క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్న మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్న అంత బాగానే ఉండేరా కానీ మనోజ్ మనోజ్గాడే మా గ్యాంగ్లో వైరస్ని తీసుకొచ్చు ఇననది లవ్ లవ్ హ్ బరోచ్ ఓకే ఓ ఓ ఓకే అంటే అర చూసి నవ్వరు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కాళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటంటే రేపొద్దు నేను ప్రేమిస్తుల బదులు నేను ఆన్లైన్లో పిచ్చి ఉండడం కనిపిస్తే అర్జున్ రెడ్లో కొండలాగా నన్ ముక్కలు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వు ఏదో స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ పర్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది అగన కావ్య అన కాచిగూడ కావ్యనా కర్మన్ గడ్ కావ్యనా ఏం చెప్తున్నా అంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ ఒక కప్పు కాఫీ ఇలా అడుక్కు సిగ్గులేదా ఏం సారీ ఇది నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎరునవ్వులు నవ్వడం కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయనరా నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ నా సిలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసినామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన ఇంటర్లో సినిమాలను లవ్ చేసిన సైలెన్స్ ఏంది రా సైలెన్స్ చదువుకోండి లైబ్రరీకి వస్తారా ఇంటికి అమ్మాయి లేని కల నేను పడలే ఎందుకు మామా వచ్చి పడిపోద్దు మామా అంటే లేడీస్ మ్యాటర్స్ కదా హ్యాండ్ స్వెటింగ్ లెగ్ షేకింగ్ షైస్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మామా అశోక్ గారిని చేస్తారు మన జండి మధ్యలోకి నన్ను ఎందుకు లాగుతున్నావు రా మేము జస్ట్ ల్యాప్ పార్ట్నర్స్ అంతే నా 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 మామా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్ చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్ట్నర్స్ ఎంత కొట్టుకున్న కథలు చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారా ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నాం నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లలకి కలపడి పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారంటీ ఆయన ఫ్రీ బర్డ్ రా ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లెటరా ఎవరికి అది టెలిగ్రామ్ అమ్మకేమన్నా అయిందా నాన్న లారీ కుది చెప్పడమా తక్కువ

లెటర్ అమ్మాయి ఏ బోకున కొడుకు రాశాడు రా లెటర్ మామ మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమాతానం మీకు తెలుసా డే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్ కోర్పాలు చేసి అట్లాంటిది ఇవాళ మీరు నాతో అరే అరే డీడీ ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అదిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ ఉన్నాడా అదే డీడీ ഹലോ എവരു రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసిండ్రా అవును కాపి దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగా లేడీసా మామ లేడీస్ మామా అసలు ఎవరండి మీరు మీ పేరేంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగా అమ్మాయి మా